మోదీ ప్రమాణ స్వీకారోత్సవానికి అతిరథ మహారథులంతా హాజరయ్యారు. మోదీ ప్రమాణ స్వీకారోత్సవానికి బంగ్లాదేశ్, శ్రీలంక, మాల్దీవులు, మారిషస్ ప్రధానులు, అధ్యక్షులు హాజరయ్యారు. దేశాధినేతలకు కనీవిని ఎరుగని స్థాయిలో సెక్యూరిటీనిచ్చారు. దేశాధినేతల హాజరుతోటి ఢిల్లీలో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. రాష్ట్రపతి భవన్కు రక్షణగా ఐదు కంపెనీల పారామిలిటరీ బలగాలున్నాయి. ఎన్ఎస్జీ కమాండోలు, డ్రోన్లు, సీసీ కెమెరాలతోటి నిరంతర పర్యవేక్షణ కొనసాగుతోంది. కాసేపట్లో మూడోసారి ప్రధానిగా మోదీ బాధ్యతలు చేపట్టనున్నారు. మోదీ ప్రమాణ స్వీకారోత్సవానికి చాలామంది ప్రముఖులు విచ్చేస్తున్నారు. పొరుగు దేశాలైన బంగ్లాదేశ్, శ్రీలంక, మాల్దీవులు, మారిషస్ ప్రధానులు, అధ్యక్షులు హాజరు కానున్నారు. దీంతో కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశారు. బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా, శ్రీలంక అధ్యక్షుడు రనిల్ విక్రమసింఘే, మాల్దీవుల అధ్యక్షుడు Mohamed Muizzu, Seychelles vice president Ahmed Afif నిన్ననే ఢిల్లీకి చేరుకున్నారు. అలాగే మారిషస్ ప్రధాని ప్రవీణ్ కుమార్ జగ్నాథ్, నేపాల్ ప్రధాని పుష్పకమల్ దహాల్, భూటాన్ ప్రధాని షెరింగ్ టోబ్గేలు కూడా మోదీ ప్రమాణ స్వీకారానికి హాజరవుతున్నారు. ప్రధానులు, అధ్యక్షుల కోసం ప్రధాని కార్యాలయ సిబ్బంది ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. ఢిల్లీ నుంచి మరింత సమాచారం అందించేందుకు మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా ప్రస్తుతం మనకి లైవ్లో అందుబాటులో ఉన్నారు. మహాత్మా, సో రాష్ట్రపతి భవన్లో ఏం జరుగుతుంది? లైవ్ దృశ్యాలు ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేయగలరా?
ఎందుకు వస్తాడు అనుకుంటా. యా మూడోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకారం చేయడానికి ఏర్పాట్లన్నీ జరిగాయి. ఇప్పటికే అతిథులందరూ అక్కడికి చేరుకుంటూ ఉన్నారు. రాష్ట్రపతి భవన్ వేదికగా ఈ రికార్డు జరుగుతోంది. వరుసగా మూడోసారి ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేయడం గతంలో పండిట్ జవహర్ లాల్ నెహ్రూకి మాత్రమే సాధ్యపడింది. ఆ తర్వాత ఇప్పుడు నరేంద్ర మోదీ ఆ రికార్డుని సమం చేస్తూ మూడోసారి ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఈ హ్యాట్రిక్ విజయాన్ని పెద్ద ఎత్తున సెలబ్రేట్ చేసుకోవడానికి కోసం ఇతర దేశాల ప్రతినిధులు, ముఖ్యంగా సార్క్ దేశాల అతిథుల్ని ఆహ్వానించారు. దాంతోపాటు ఇరుగు ఇరుగు పొరుగు దేశాల దేశాధినేతల్ని కూడా ఆహ్వానించారు. వారిలో చాలా మంది ఇప్పటికే హాజరయ్యారని కూడా చెప్పవచ్చు. కొంతమంది రాష్ట్రపతి భవన్కి చేరుకుంటూ ఉన్నారు. ఇకపోతే ఇవాల్టి ప్రమాణ స్వీకారంలో ప్రధానితో పాటుగా మొత్తం డెబ్బై మంది, అంటే కేబినెట్ ర్యాంక్ మంత్రులు, ఇండిపెండెంట్ ఛార్జ్తో ఉన్న స్వతంత్ర హోదా కలిగిన సహాయ మంత్రులు, సహాయ మంత్రులు అందరూ కలిసి దాదాపు డెబ్బై మంది వరకు ప్రమాణ స్వీకారం చేస్తారన్నది పార్టీ వర్గాల నుంచి మనకు అందుతున్న సమాచారం. రాష్ట్రాల వారీగా చూసుకుంటేనే అత్యధికంగా ఉత్తరప్రదేశ్లో తొమ్మిది మంది, బీహార్లో ఎనిమిది మంది, రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కలిపి ఐదుగురు, అలాగే మహారాష్ట్ర నుంచి ఆరుగురు, ఇలాగా ఒక్కొక్క రాష్ట్రం నుంచి లెక్కలు వేసుకుంటూ సామాజిక సమీకరణాలను వీటన్నిటిని బేరీజు వేసుకుంటూ ఈ కేబినెట్ కూర్పును చేశారు. నిన్న రోజంతా దీనికి సంబంధించి ఎక్సర్సైజ్ జరిగింది. ప్రధాని నివాసంలో ఈ భేటీ జరిగింది. దాంట్లో బిఎల్ సంతోష్, జేపీ నడ్డా, అమిత్ షా ఈ ముగ్గురు కూడా పార్టిసిపేట్ చేశారు. అంటే నలుగురు నేతలు కలిసి ఎనిమిది నుంచి తొమ్మిది గంటల పాటు సుదీర్ఘంగా కేబినెట్ కూర్పు మీదనే కసరత్తు చేశారని చెప్పవచ్చు. సో అందుకనే పూర్తి స్థాయి కేబినెట్ ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేస్తోంది. ఇంకా మొదట్లో అనుకున్నట్టు కొంతమంది మాత్రమే ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేసి మిగతా వారు తర్వాత చేస్తారని అనుకున్నారు. కానీ అలాగేం కాకుండా ఏకబిగిన మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్ కేబినెట్ ఇప్పుడు ఏర్పాటు అవుతున్నట్టుగానే మనం చెప్పవచ్చు. ఇకపోతే తెలుగు రాష్ట్రాల్లో ఈసారి ఐదుగురికి ప్రాతినిధ్యం లభించింది. గతంలో రెండు తెలుగు రాష్ట్రాలకు కలిపి ఒకే ఒక్కరు కిషన్ రెడ్డి మాత్రమే ఉన్నారు. కానీ ఈసారి సంఖ్య పెరిగింది. అందుకు తెలంగాణలో బీజేపీ కౌంట్ పెరగడం ఒక కారణం, ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి అత్యధిక స్థానాల్లో విజయం సాధించడం మరొక కారణంగా చెప్పవచ్చు. తెలంగాణలో నాలుగు నుంచి ఎనిమిది స్థానాలకు బీజేపీ పెంచుకోగలిగింది. కాబట్టి ఇప్పుడు కేబినెట్ పదవితో పాటుగా ఒక సహాయ మంత్రి పదవి తెలంగాణ కోటాకి లభించింది. ఆల్రెడీ కేబినెట్ మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డిని కొనసాగిస్తూ బండి సంజయ్ కు సహాయ మంత్రిగా బీజేపీ అగ్రనాయకత్వం అవకాశం కల్పించింది. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ ఇటు ఎన్డీఏ కూటమిలో రెండవ అతిపెద్ద పార్టీగా ఉన్నది తెలుగుదేశమే, పదహారు మంది ఎంపీలతో. కాబట్టి ఆ పార్టీకి ఒక కేబినెట్ ర్యాంక్ పదవి, ఒక సహాయ మంత్రి పదవిని బీజేపీ అగ్రనాయకత్వం ఇచ్చింది. అంటే ఒక ఫార్ములా పెట్టుకున్నారు, ఐదు కంటే ఎక్కువ స్థానాలు గెలిచిన మిత్రపక్షాలకు ఒక కేబినెట్, ఒక సహాయ మంత్రి, వన్ ప్లస్ వన్ ఆఫర్ ఇవ్వాలని చెప్పి అనుకున్నారు. అలాగే ఐదు కంటే తక్కువ స్థానాలు వచ్చిన వారికి ఒకే ఒక సహాయ మంత్రి పదవి ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకున్నారు. ఆ క్రమంలోనే అజిత్ పవార్ వర్గానికి ఒక సహాయ మంత్రి పదవి ఇస్తానంటే దానికి ఆ నేతలు అంగీకరించలేదు. ప్రఫుల్ పటేల్ అంగీకరించకుండా తమకు కేబినెట్ ర్యాంకే కావాలంటూ పట్టుబట్టారు. కాబట్టి ప్రస్తుతం ఆ ఒక్కరిది హోల్డ్లో ఉందని చెప్పవచ్చు. ఇక ఏపీలో ముగ్గురికి అవకాశం లభించింది. తెలుగుదేశం పార్టీ నుంచి ఇద్దరు, కింజారపు రామ్మోహన్ నాయుడు, అలాగే పెమ్మసాని చంద్రశేఖర్, ఈ ఇద్దరు తెలుగుదేశం పార్టీ నుంచి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అందులో రామ్మోహన్ నాయుడుకు కేబినెట్ ర్యాంక్ ఇవ్వనున్నట్టుగా తెలుస్తోంది. పెమ్మసా తొలిసారి ఎంపీ అయిన డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ కి సహాయ మంత్రి పదవి ఇచ్చే అవకాశం ఉంది. ఈ ఇద్దరు రెండు వేర్వేరు వర్గాలకు చెందిన నేతలు, ఒకరు కమ్మ సామాజిక వర్గం అయితే మరొకరు బీసీ వెలమ సామాజిక వర్గానికి చెందిన నేత. సో ఈ నేపథ్యంలో బీజేపీ నుంచి ఆ రాష్ట్రంలో ఎవరికి చోటు ఇవ్వాలి అన్నప్పుడు మల్లగుల్లాలు పడింది అధిష్టానం. ఒకవేళ పురంధేశ్వరి గతంలో కేంద్ర మంత్రిగా పనిచేసి ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్న సీనియర్ మోస్ట్ నేత, ఎన్టీఆర్ కుమార్తె, ఆమెకు గనక కేంద్ర మంత్రివర్గంలో చోటు కల్పిస్తే ఆంధ్రప్రదేశ్ నుంచే ఇద్దరు కమ్మ సామాజిక వర్గం నేతలు కేబినెట్ లో ఉన్నట్టు అవుతుంది. అందుకని చెప్పేసి ఒకవేళ సీఎం రమేష్కి ఇద్దామని అనుకుంటే ఆయన వెలమ సామాజిక వర్గం, ఇటు రామ్మోహన్ నాయుడు కూడా బీసీ వెలమ. సో ఈ పరిస్థితుల్లో ఇద్దరు వెలమ సామాజిక వర్గం నేతలు ఆంధ్రప్రదేశ్ నుంచి కేబినెట్ లో ఉన్నట్టు అవుతుంది. ఈ వీటిని బ్యాలెన్స్ చేయడం కోసమే, సోషల్ ఇంజనీరింగ్ లో బ్యాలెన్స్ చేయడం కోసమే ఈ రెండు వర్గాలకు చెందకుండా నర్సాపురం నుంచి ఎంపీగా ఎన్నికై భూపతిరాజు శ్రీనివాస్ వర్మకు అవకాశం కల్పించినట్టుగా అర్థమవుతుంది. పైపెచ్చు ఆయన గత ముప్పై ఏళ్ల నుంచి తొంభై ఒకటి నుంచి పార్టీ కోసం పనిచేస్తున్నారు. యువజన విభాగం నుంచి కూడా పార్టీలోనే సేవలందిస్తూ వచ్చిన వ్యక్తి. కాబట్టి ఆయనకి కేంద్ర సహాయ మంత్రిగా భారతీయ జనతా పార్టీ అగ్రనాయకత్వం అవకాశం కల్పించింది. ఈ క్రమంలో పురంధేశ్వరికి మరి ఏమిస్తారు? ఆమె రాష్ట్ర అధ్యక్షురాలుగా పనిచేసిన, గతంలో కేంద్ర మంత్రిగా పనిచేసిన ఒక సీనియర్ మోస్ట్ నేత, అటువంటి నేతకు ఎటువంటి పదవి ఇస్తారన్న దాని మీద కూడా చర్చ జరుగుతుంది. మనకు అందుతున్న సమాచారం ప్రకారం లోక్సభ స్పీకర్ పదవిని పురంధేశ్వరికి ఇచ్చే అవకాశం ఉన్నట్లుగా విస్తృతంగా చర్చ జరుగుతుంది. దాదాపు ఆ విషయంలో క్లారిటీ కూడా వచ్చిందని మనం చెప్పుకోవచ్చు. ఇక సీఎం రమేష్ కి ఏదైనా ఒక ఇంపార్టెంట్ ఒక కమిటీ బాధ్యతలను అప్పగించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆయన కూడా కేంద్ర మంత్రి పదవిని ఆశించారు కాబట్టి. ఇలా మొత్తంగా సామాజిక సమీకరణాలు వీటన్నిటిని బేరీజు వేసుకుంటూనే ఈ కేబినెట్ కూర్పు జరిగింది. కేబినెట్ ఏర్పాటుతో పాటుగానే పార్టీలో కూడా పెద్ద ఎత్తున మార్పులు చేర్పులకు అవకాశం ఏర్పడింది. ఎందుకంటే జేపీ నడ్డాని కేబినెట్లోకి తీసుకుంటున్నారు. ఆయన పదవీ కాలం జాతీయ అధ్యక్షుడిగా ముగుస్తుంది కాబట్టి ఆయన కేబినెట్లోకి తీసుకుంటున్న నేపథ్యంలో బీజేపీ జాతీయ అధ్యక్ష పదవి బాధ్యతల్ని మరొకరికి అప్పగించాల్సి ఉంది. ఆ క్రమంలో భూపేందర్ యాదవ్ సహా మరికొంతమంది పేర్లు వినిపిస్తున్నాయి. అదే క్రమంలో తెలంగాణలో ఇప్పుడు కిషన్ రెడ్డికి చేతిలో ఉన్న రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు కూడా మరొకరికి అప్పగించాల్సి ఉంది. ఆ క్రమంలో ఈటల రాజేందర్ పేరుని దాదాపు అధిష్టానం ఖరారు చేసినట్టుగా తెలుస్తోంది. ఇంకా అధికారికంగా ప్రకటించడం ఒకటే మిగిలింది. రేపు ఉదయం అమిత్ షాతో ఈటల రాజేందర్ భేటీ కాబోతున్నారు. ఆ భేటీ అనంతరం దీని మీద మరింత క్లారిటీ వస్తుంది. ఇద్దరు బీసీ నేతలు తెలంగాణ రాష్ట్రం నుంచి ఎంపీలుగా గెలుపొందారు. వారిలో బండి సంజయ్కి కేబినెట్ లో చోటు కల్పించారు కాబట్టి ఈటల రాజేందర్కు రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలను అప్పగించాలని చెప్పి అధిష్టానం నిర్ణయించినట్లుగా మనకి ఈ ఎక్సర్సైజ్ని బట్టి చూస్తుంటే అర్థమవుతుంది. ఈ రకంగా ఒకవైపు కేబినెట్ కూర్పు, మరొక వైపు పార్టీలో అంతర్గతంగా సంస్థాగతమైన మార్పులకు సంబంధించిన ఎక్సర్సైజ్ కూడా బీజేపీ అగ్రనాయకత్వం చేసింది.
రైట్ మహాత్మా.